హాయ్ ఫ్రెండ్స్, ఇగో తాటికోలు అనితకైతే ఈ అక్క తక్కలపాడు నుంచి, అక్క నీ పేరు? రానమ్మ ఈ అక్క పేరు. తక్కలపాడు నుంచి అయితే ఇగో తాటికోలు అనితకైతే సామాన్ అయితే ఇంట్లో సామాన్ ఇప్పించుకొని తెస్తారా అని చెప్పేసి తెచ్చింది. ఇగో ఒక నూనె క్యాను, చక్కెర, పప్పు, దీంట్లో అన్ని పేస్ట్, చాయ్ పత్తా, సబ్బులు, పేయి సబ్బులు, బట్టల సబ్బులు, నూనె డబ్బా, సర్ఫ్ ప్యాకెట్. అంటే ఎవరికి తోచిన సాయం వాళ్ళం అన్నాం కదా. తాటి వెరీ వెరీ thanks. ఈ అక్కనైతే అంత దూరం నుంచి వచ్చింది అంటే ఎంతో తోచిన సాయం అంటే ఈ అక్క ఉన్న పాప ఒకతే పాప అంట. ఆ పాప ఇంకా ఇంకా మంచిగా డాక్టర్ అంట మెయిన్ ఇంకొకటి, ఓకేనా? మనందరికీ ఎవరికైనా ఏదైనా అయినా కానీ ఈ అక్క దగ్గరికి వెళ్తే డాక్టర్ కాడికి అయితే తీసుకెళ్తారు ఫ్రెండ్స్.
చాలా ఇంతకుముందు కూడా చాలా అమ్మ నాన్న అనాథాశ్రమం ఉంది కదా చౌటుప్పల్, అక్కడ 150 చెద్దర్లు ఇచ్చి మా పాప.
ఓకేనా? అక్క హెల్పింగ్ చాలా చేస్తుందంట ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ మరి.